Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నేను meesho లో తీసుకున్న half saree collection అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఇప్పుడు half saree ఎలాగా ఉందని చూసేద్దాము. Half saree collection అంటే మరి ఎక్కువ అనుకోకండి, ఒకటే తీసుకున్నాను అనమాట. టూ తీసుకున్నాను, ఒకటైతే ఇక్కడే ఉంది, ఇంకొకటి అయితే ఇక్కడ లేదు. సో అందుకే అది చూపించలేదు. మళ్ళీ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేసి పెడతాను అది. సో ఇది వచ్చేసి నేను ఇలాగా రెడ్ కలర్ దాంట్లో తీసుకున్నాను అనమాట. రెడ్ అండ్ మనకి కింద వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది అనమాట. సో ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న half sarees లో ఇది ఒక టైప్ అనుకోవచ్చు. శారీస్ అయినా కానీ లెహంగాస్ కానీ ఈ ప్యాటర్న్ లో ఉన్న కలంకారీ ప్యాటర్న్ లో ఉన్నవి ఇవి చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. శారీస్ కూడా చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి అనమాట. సో అందుకే ఇది ఒక కలెక్షన్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి హాఫ్ స్టిచ్డ్ వచ్చింది, అంటే మనకి ప్లీట్స్ అన్ని కూడా వాళ్ళే ఇచ్చేసారనమాట. సో మన మనకి విస్ట్ సైజ్ ని బట్టి మనకి ఎంత కావాలి అనేది చూసుకొని మనమైతే ఇలాగా స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి స్టిచ్డ్ అయితే వచ్చింది అనమాట. సో మనకు కావాలి అంటే కట్, అంటే సైడ్ కి మనకి కావాలంటే కట్ చేయించుకుని అలా కూడా మనం కావాలంటే స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ దీని టాజిల్స్ అయితే చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఇచ్చారో. సో మనం బయట స్టిచ్ చేయించుకుంటే ఎంత బాగుంటాయో అలాగే ఉన్నాయి. సో చిన్న చిన్న పిల్లోస్ లాగా వచ్చి త్రీ సైడ్స్ కి ఇలాగా మంచిగా టాజిల్స్ అయితే ఇచ్చేసారనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా అవుతుందో. అండ్ క్లాత్ క్వాలిటీ వైజ్ గా వచ్చి చూసినా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. అండ్ లోపల మనకి లైనింగ్ కూడా మంచి క్వాలిటీ ఉన్నది ఇచ్చారు, మంచి సిల్క్ లైనింగ్ అయితే ఇచ్చారనమాట. ఇలాగా ఇలాగా వచ్చేసి ఇది ఒకటి సిల్క్ తో ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి మనకి ఇలా నెట్ ప్యాటర్న్ లో ఉన్న అదైతే ఇచ్చారనమాట. ఇది మొత్తం లోపల నుంచి లేదనమాట, అంటే పై నుంచి లేదు, మనకి కింద హాఫ్ సారీకి మాత్రమే వచ్చారు. ఈ నెట్ ఇలా ఇచ్చారనమాట. ఇది కూడా నెట్ కూడా చాలా స్టిఫ్ గా ఉంది. సో దీనివల్ల ఏంటి అంటే మనము హాఫ్ సారీ వేసుకున్న వేర్ వేర్ చేసినా కూడా కింద మనకి ప్లీట్స్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయి, మనకి లెంతీగా వచ్చినట్టుగా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది అనమాట. సో ఇలా ఒకటి ఇచ్చారు. అండ్ లోపల వచ్చేసి మళ్ళీ ఇంకొక క్లాత్ అయితే ఇలా ఇచ్చారనమాట. సో ఇది కూడా మనకు వచ్చేసి కాటన్ క్లాత్ అయితే ఇచ్చారు. సో ఇలా ఇలాగా కంప్లీట్ గా ఉందన్నమాట. ఇదే ఇంక లోపల వచ్చేసి మనకి ఈ cotton cloth semi cotton cloth ఉంది, మరి టూ ప్యూర్ కాటన్ కాదు, అలాగనే ప్యూర్ సిల్క్ కాదు, అలాగా సెమీ కాటన్ టైప్ లో ఉందన్నమాట. లోపల లైనింగ్ లో ఇలాగా త్రీ ఇదే లేయర్, దీనికే మళ్ళీ దీనికి ఇక్కడ మధ్య ఎడ్జ్ లో వచ్చేసి ఇది అటాచ్ చేశారు. అండ్ మళ్ళీ కింద వచ్చేసి ఇవి కొంచెం మనకి గుచ్చుకోకుండా ఉండడానికి మళ్ళీ ఇది ఇంకొక లేయర్ లాగా ఇది ఇది కూడా అటాచ్ చేశారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇక్కడ పైన వచ్చేసి రెడ్, కింద గ్రీన్ కలర్ వచ్చేసింది. ఇక్కడ చూసారు కదా కింద వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ లాగా. సో చూసారు కదా ఇక్కడ ఎలిఫెంట్ డిజైన్స్ అయితే ఇచ్చారనమాట. ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చేసి ఇది మొత్తం కూడా దాని మీద మనిషి ఉన్నట్టుగా ఇలాగా కొంచెం ఇలాగా చాలా గ్రాండ్ గా లుక్ ఉందన్నమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. యాక్చువల్గా ఇది కలంకారీ వర్క్ కాదండి, దీన్ని ఇంకేదో అంటారు, ఎగ్జాక్ట్ గుర్తు రావట్లేదు. సో ఇలాగ ఉందన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ కింద పళ్ళు కింద బార్డర్ వచ్చేసి కూడా మనకి బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారు. సో ఇది చూడండి, బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఇదంతా గోల్డ్ కలర్ థ్రెడ్ తో మనకి జస్ట్ ఇది మనకి పెయింట్ అనమాట. ఇది మనకి స్టిచ్ చేసింది కాదు, అంటే మనకి క్లాత్ లా కాదు, క్లాత్ మీద జస్ట్ మనకి పెయింట్ వేసి ఇలాగ చిన్న చిన్న డాట్స్ లాగా పెయింట్ వేసి ఇచ్చారు. కానీ ఇది అంత ఈజీగా అయితే పోదు, చాలా స్టిఫ్ గా ఉంది. అండ్ కింద వచ్చేసి మనకి ఇలాగ ఉందన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, వేర్ చేస్తే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో ఎవరైనా హాఫ్ శారీ తీసుకోవాలనుకునే వాళ్ళు అన్డౌటెడ్లీ తీసుకోవచ్చు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వచ్చింది అనమాట. దీనికి నేను త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయించాను. అండ్ అంటే ఇదైతే అన్స్టిచ్డ్ వచ్చిందండి బ్లౌజ్. మనకి బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోవాలన్నమాట. సో బ్లౌజ్ కి మనకి బార్డర్ కూడా వచ్చి చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో, ఇలాగా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, చాలా బాగుందనమాట. అండ్ దీనికి హాఫ్ శారీ వచ్చేసి మనకు చూస్తే ఇలా వచ్చింది. Green and maroon colour combination లో, రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. లెంత్ కూడా మనకి సరిపోన సరిపోయినంత వచ్చిందండి, కొంచెం లెంత్ కూడా బాగా ఉందన్నమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. సో మొత్తం కంప్లీట్ గా హాఫ్ శారీ ఇదైతే మొత్తం కంప్లీట్ గా ఇచ్చేసారనమాట. మనకి ఇది మొత్తం ప్యాటర్న్ అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. వర్క్ మొత్తం మనకి హాఫ్ శారీ మొత్తం వర్క్ ఇచ్చేసారు. చూ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. సో మనకి ఇక్కడ కింద లెహంగాకి అయితే ఏదైతే బార్డర్ వచ్చిందో సేమ్ బార్డర్ మనకి ఈ ఇటు పక్క అటు పక్క ఇచ్చేసారు. మధ్యలో వచ్చేసి మనకి చిన్న చిన్న పీకాక్ డిజైన్ అండ్ చిన్న చిన్నగా మనకి హంసలు ఉన్నట్టే ఆ డిజైన్ ఇచ్చారనమాట. ఇది హంసల డిజైన్, ఇది వచ్చేసి మనకి పీకాక్ డిజైన్ ఇచ్చారు. అండ్ వాటికి ఆ చిన్న చిన్న బాక్సెస్ లాగా పెట్టారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇక్కడికి వచ్చేసి మనకి చిన్న లేస్ లాగా అటాచ్ చేశారనమాట, టెంపుల్ షేప్ లో ఉండేలాగా. సో చూడండి ఇలాగా కొంచెం జిగ్జాగ్ చేసినట్టుగా టెంపుల్ షేప్ లో ఉండేలాగా, టెంపుల్ షేప్ అంటారండి యాక్చువల్గా దీన్ని. సో ఆ టెంపుల్ షేప్ లో ఉండేలాగా ఇలాగైతే చిన్న లేస్ అయితే స్టిచ్ చేశారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ రెండు వైపులా కూడా టాజిల్స్ అయితే ఇచ్చేసారు. సో చూసారు కదా, ఒక వైపు వచ్చేసి ఈ టాజిల్స్ ఇచ్చారు ఇలాగా. సో అలాగే ఇంకొక వైపు వచ్చేసి కూడా మంచిగా టాజిల్స్ అయితే ఇచ్చారు. హాఫ్ శారీకి ఇలాగ two why two sides tassels ఉంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి అనమాట. సో చూసారు కదా, ఇలాగ టూ సైడ్స్ కూడా టాజిల్స్ ఇచ్చేసారు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇంకొకటి సేమ్ ఇదేనండి, కాకపోతే అది వచ్చేసి వేరే కలర్ కాంబినేషన్ లో తీసుకున్నాను అనమాట. కంప్లీట్ గా హాఫ్ శారీ అయితే ఆసమ్ గా ఉంది, చాలా బాగుంది. సో మీలో ఎవరికైనా నచ్చితే మీరు తీసుకోండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. దీని కోడ్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.